Man of masses NTR Devara sequel పక్కన పెట్టేశాడు. ఇది ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిన అంశమే. కానీ అలాని ఫ్యాన్స్ డిసప్పాయింట్మెంట్ అయ్యేదేం లేదు. ఎందుకంటే దేవర 2 సైడ్ అవడం వల్ల సీన్లోకి 1000 కోట్ల గాడ్ ఆఫ్ వార్ వచ్చేసింది. మాటల మాంత్రికుడి మంత్రదండానికి పని పడింది. అంతా డ్రాగన్ వల్లే అని తెలుస్తోంది. అందులో డ్యూయల్ రోల్ వేస్తున్న ఎన్టీఆర్ ఒక పాత్ర కోసం తన ఆరోగ్యాన్ని రిస్క్ చేయాల్సి వచ్చింది. తన లుక్ మరీ పీలగా మారిపోయింది. అయినా 10 ప్యాక్స్ కోసం ఊహించని రిస్క్ చేసిన తారక్ తన లుక్ వల్లే దేవర 2కి దూరం అయ్యాడు. ఇప్పుడున్న లుక్ లో దేవర 2 కోసం రెడీ అవ్వడం కష్టమని, డ్రాగన్ పూర్తయిన వెంటనే దేవర తరహా లుక్ కష్టం కాబట్టే దాన్ని హోల్డ్లో పెట్టాడు. అలానే గ్యాప్ తీసుకుంటాడా అనేది తెలియదు. డ్రాగన్ అయిన వెంటనే నెల్సన్ దిలీప్ సినిమాను కాదని త్రివిక్రానికి ఛాన్స్ ఇచ్చాడు. సుబ్రహ్మణ్య స్వామిగా అవతారం ఎత్తబోతున్నాడు. అదొక్కటే తన లుక్ కి కలిసొస్తుందా? ఇంతకీ ఎన్టీఆర్ మరింత సన్నబడడానికి మరో కారణం ఉందా? Have a look.
Man of masses NTR Devara 2 చేయట్లేదు అంటే పూర్తిగా ఆపేశాడని కాదు, కనీసం 2 ఏళ్ల వరకు చేసే అవకాశం లేదు. కానీ ఆ 2 ఏళ్లు రెండు మైండ్ బ్లోయింగ్ ప్రాజెక్టులకు కేటాయించాడు. ఓ రకంగా దేవర 2 చేయాలని ఎన్టీఆర్కి ఉన్నా తను కూడా ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే డ్రాగన్లో డ్యూయల్ రోల్ వేస్తున్న తను ఒక పాత్ర కోసం 14 కేజీల వెయిట్ తగ్గాడు. 10 ప్యాక్స్ లుక్ రావాలంటే కండలు కరిగించాలి, చర్మం పలచబడాలి. అది కొంతవరకు ఆరోగ్యాన్నే దెబ్బతీసే ఛాన్స్ ఉంది. ఆల్మోస్ట్ ఎన్టీఆర్ హెల్త్ ఇష్యూ కూడా ఫేస్ చేసినట్టు తెలుస్తుంది. అందుకే కాస్త ముఖంలో కళ తప్పింది. మరీ సన్నబడ్డ లుక్ కనిపించకుండా ఉండేందుకు ఫ్యాన్స్ కోసం గడ్డం పెంచాడు అంటున్నారు. అంతా డ్రాగన్లో ఒకే ఒక పాత్ర కోసం చేసిన త్యాగం. ఆ ఫలితమే వార్ 2 మూవీలో కూడా తను మరీ సన్నగా కనిపించడానికి కారణమైంది. ఏదేమైనా ఇప్పటికిప్పుడు డ్రాగన్ షూటింగ్ పూర్తి కాదు. అది పూర్తి చేసినా మళ్ళీ ఎన్టీఆర్ గత లుక్లోకి రావాలంటే కనీసం 4 నుంచి 5 నెలల టైం పడుతుంది. కాబట్టి దేవర 2 మరో ఏడాది వరకు పట్టాలెక్కే ఛాన్స్ అయితే లేదు. అయితే ఈలోపే మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ తొందరపడ్డాడు. 10 ప్యాక్స్ లుక్లో ఉన్నప్పుడే ఎన్టీఆర్తో గాడ్ ఆఫ్ వార్ మూవీ తీయాలని పట్టుదలతో ఉన్నాడట. ఆల్రెడీ అరవింద సమేత వీరరాఘవలో ఎన్టీఆర్ని 6 ప్యాక్స్తో చూపించిన త్రివిక్రమ్ ఇప్పుడు రెడీమేడ్గా డ్రాగన్ కోసం 10 ప్యాక్స్తో సిద్ధమవుతున్న తారక్ని వదిలే ప్రశ్నే లేదు. అందుకే 1000 కోట్ల బడ్జెట్తో సుబ్రహ్మణ్య స్వామి బ్యాక్ డ్రాప్తో ప్లాన్ చేస్తున్న మూవీని సంక్రాంతికి మొదలు పెట్టబోతున్నాడు. సో డ్రాగన్ తర్వాత Subrahmanya Swamy movie, God of War తర్వాత Jailer director Nelson Dilip cinema చేయబోతున్నాడు తారక్. అన్నింటికీ తన కొత్త లుక్ మారబోయే మరో లుక్ సెట్ అవుతుంది. కానీ దేవరలో ఎన్టీఆర్ ఎలా ఉన్నాడో మళ్ళీ అలా అవ్వాలంటే కాస్త కండపట్టాలి. అది ఇప్పట్లో అయ్యే పని కాదు. కాబట్టి కనీసం 2 ఏళ్లు లేదంటే 3 ఏళ్ల వరకు దేవర 2కి మోక్షం లభించడం కష్టమని కన్ఫర్మ్ అయింది.